అమ్మని బాగా చూసుకో చిత్ర యూనిట్ సందడి. వివరాల్లోకి వెళ్తే విశాఖపట్నం విజేఎఫ్ ప్రెస్ క్లబ్ లో అమ్మని బాగా చూసుకో చిత్ర యూనిట్ సందడి వాతావరణం నెలకొంది. మీడియా సమావేశంలో మాట్లాడుతూ.
ఈ రోజుల్లో మీకు అంతా తెలుసు, ఆర్థికంగా కూడా డబ్బులు ఉండాలి ఒక సినిమా తీయాలంటే. చాలా టెన్షన్స్ ఉంటాయి. మేము ఒక డెబ్బై డెబ్బై ఐదు లక్షలు అవుతుంది దిగాం, సరిపోలేదు. ఇంకా ఇంకో పది పదిహేను ఉంటే కానీ అది ఇంకా అన్నీ కంప్లీట్ అవ్వవు. కానీ నాకు ఈ మనోధైర్యం భగవంతుడు ఇచ్చాడు. భగవంతుడి సహాయ సహకారాలతోనే ఈ మూవీ కంప్లీట్ అవుతుంది నా నమ్మకం. ఒక మన జన్మెత్తినందుకు సమాజంలో మనం బతికున్నాం కాబట్టి సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలి, కుటుంబాన్ని పోషించుకోవాలి, సమాజానికి మెసేజ్ ఇవ్వాలి, దేశానికి ఏదో ఉపయోగపడాలి మనం. అందుకోసం సినిమాలో పిల్లల్ని మోటివేషన్ సాంగ్ ఒకటి పెట్టాం, దేశభక్తి గీతం ఒకటి పెట్టాం, భక్తుల కోసం ఒక అమ్మవారి సాంగ్ ఒకటి పెట్టాం, తల్లి కోసం ఒక స్పెషల్ సాంగ్ అమ్మను బాగా చూసుకొని ఒక సాంగ్ రాయడం జరిగింది. నాకు ఆశ్చర్యం వేసింది, సినిమా పాటలు ఇప్పుడు రాయడం నాకు రాదు. పెద్ద పెద్ద వాళ్ళందరినీ అడిగాను, మన సాంగ్స్ రాయండి సాంగ్స్ రాయండి అని. ఎవరు కూడా రాయలేదు. మాకు తెలిసిన ఎవరు పెద్ద పెద్ద టీచర్లు, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఎవరు సాంగ్స్ రాయలేదు. ఎందుకు మనం ఎందుకు రాయకూడదని సంకల్పంతో రాయడం జరిగింది. కానీ ఆ మ్యూజిక్ డైరెక్టర్ కూడా అడిగారు, ఈసారి ఎవరు రాశారు ఈ పాటలు చాలా బాగా వచ్చాయని. కథకు తగ్గట్టు అందులో ఆ సాంగ్ లీనమై ఉంటుంది. దగ్గర దగ్గర ఏడు సాంగ్స్ వచ్చాయి, ఏడు సాంగ్స్ సూపర్ హిట్ వచ్చాయి. మనం ఒక సాంగ్ ఆలకిస్తుంటే చాలా ఆనందంగా ఎంజాయ్ చేస్తున్నాం. ఇది మన ఉత్తరాంధ్ర, మన వైజాగ్, మన వైజాగ్ పేరు నిలబెట్టే సినిమా ఇది. మన లోకల్ యాక్టర్స్ అందరూను. నెక్స్ట్ సినిమా కూడా జనవరిలో స్టార్ట్ చేస్తున్నాం, అమ్మ అమ్మను బాగా చూసుకో టూ. దానిలో మెయిన్ రోల్ మా అబ్బాయి ఈ తేజ యాక్ట్ చేస్తాడు హీరోగా. యాక్టర్లు అందరూ ఉంటారు. అదేంటంటే కాలేజీ బ్యాక్గ్రౌండ్, విలేజ్ స్టోరీ రెండు కలిపి చేస్తున్నాం. ఇంకా కొత్త వాళ్ళు ఇంకా ఎంకరేజ్ చేయాలనే సంకల్పంతో ఇంకా చాలా క్యారెక్టర్లు ఈ రెండో పార్ట్ టూలో కూడా అవసరం ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళకు కూడా ఛాన్స్ ఇవ్వాలనే సంకల్పంతో ఉన్నాం. మా ఫస్ట్ సినిమా కాబట్టి మాకు ఏంది, ఎలా మాట్లాడాలో, ఎవరు ఎవరిని ఎలా చేయాలో మాకు తెలియదు. ఏ మా తప్పులుంటే మాకు క్షమించండి. మీ మీ సోదరులు మీరు అందరూ, మీ అందరూ కూడా ఒక్కొక్కరు కూడా ఒక లక్ష మంది మోటివేషన్ చేయగలరు మీరు ఈ మీడియా ద్వారా. మేమైతే ఏదో సినిమా తీయగలం, కానీ మేము ఈ సమాజంలో ఒక సమాజం ఒక మంచి సమాజంగా రావాలన్నా అది మీడియా చేతిలో ఉంటుంది. చూస్తున్నప్పుడు నేపాల్లో జరిగిన సిచ్యువేషన్ మీ అందరికీ తెలుసు. మీడియా అక్కడ బ్యాన్ చేయడం వల్ల రాజ్యాంగం అక్కడ రాజ్య రాజులే మారిపోయారు, ప్రధానమంత్రి పోయారు. దయచేసి మీ మీడియా అంత పవర్ఫుల్, మీ అందరూ కూడా సహకరించి మమ్మల్ని బాగా ప్రమోట్ చేస్తే ఇక్కడే అన్ని రిలీజ్, ట్రేజర్, వాల్ పోస్ట్ అన్ని ఇక్కడ రిలీజ్ చేస్తాం మన వైజాగ్లోనే. రెండో సినిమా కూడా వైజాగ్ షూటింగ్ ఎక్కువ ఉంటుంది. మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మీ అందరూ వచ్చినందుకు. ఇంతమంది వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక ఇరవై మంది పాతిక మంది వస్తారు అనుకున్నాను. చాలా మంది వచ్చారు. నాకైతే చాలా హృదయపూర్వక ఆనందంగా ఉంది. సోదరులారా, మీ అందరికి పేరు పేరున భగవంతుడి ఆశీస్సులు మీ అందరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ శుభం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియాకి నమస్కారం అండి. నేను ప్రీతి, యాంకర్గా చేస్తున్నాను త్రీ ఇయర్స్ నుంచి వైజాగ్ సరౌండింగ్స్ మొత్తం. సో నాగభూషణం సార్ మూవీ తీస్తారని నాకు ఒక ఫ్రెండ్ కాంటాక్ట్ ద్వారా తెలిసింది. సో తెలిసినప్పుడు ఎలా ఉంటుందా ఏంటా అని చెప్పి కొంచెం డౌట్ పడ్డాను. సో మంచి సీన్స్ అని చెప్పి చెప్పడంతో తనతో కాంటాక్ట్ అయ్యాక comedy role, comedy with glamorous role అనుకోవాలి. జస్ట్ మన ఓల్డ్ టైంలో ఓల్డ్ మూవీస్లో ఎలాంటి క్యారెక్టర్ ఉండేదో సో ఆ type of character. So scenes అయితే చాలా బాగా వచ్చాయి. షూట్లో కూడా చాలా ఎంజాయ్ చేసాం అందరూ. దట్టు అంతేకాకుండా ప్రతి ఒక్క క్యారెక్టర్ని కూడా తను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. అంటే అది కామెడీ అయితే కామెడీని కూడా అంటే ప్రాక్టీస్ చేయిస్తారు. అది ఫైటింగ్ సీరియస్ ఎటువంటిదైనా సరే క్లియర్గా ఫస్ట్ ప్రాక్టీస్ చేయిస్తారు. అది మాత్రం గ్రేట్ అని చెప్పుకోవాలి. అంటే ఒక పర్సన్లో నవరసాలు ఉంటాయి అంటారు కదా, అది మాత్రం నాగభూషణం సార్లో ఉన్నాయని చెప్పాలి. సో చాలా హార్డ్ వర్క్ చేసి తీశారు మూవీ అయితే. సో సక్సెస్ అవ్వాలని చెప్పి అయితే కోరుకుంటున్నాను. స్పెషల్గా నాగభూషణ్ సార్ సాయిరామ్ గారిని చాలా నమ్ముతారు, భగవంతుడిని. సో సాయిరామ్ బ్లెస్సింగ్స్తో ఈ మూవీ చాలా సక్సెస్ అవ్వాలని, అందరికీ మంచి పేరు రావాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. నా పేరు విశ్వనాథ్ హరికుమార్. నేను గత ఏడు సంవత్సరాలుగా మీడియాలో వర్క్ చేస్తున్నాను. Still working in media. యాక్చువల్గా నేను సినిమా ఫీల్డ్లో రెండు వేల పదిహేనులో రావడం జరిగింది. రెండు వేల పదిహేనులోనే నేను రెండు సినిమాల్లో లీడ్ రోల్ చేశాను, front role and villain role. దాంతోపాటు ఈటీవీ, జెమినీలో సీరియల్స్లో కూడా వర్క్ చేసి ఉన్నాను. రీసెంట్గా వైజయంతి మూవీలో ఎస్ఐ రోల్ చేశాను. అదేవిధంగా దేవరా, ఎన్టీఆర్ దేవరా సినిమాలో పెళ్ళికొడుకు రోల్ కూడా చేసి ఉన్నాను. పెళ్ళికొడుకు రోల్తో నాకు మంచి ఫ్యామ్ ఫేమస్ అయ్యాను ఇక్కడ నేను లోకల్లో, ఇటు వైజాగ్ కానీ, విజయనగరం కానీ, శ్రీకాకుళం కానీ. ఈ మధ్య ఈ మధ్యకాలంలో నాగభూషణ్ గారి దర్శకత్వంలో అమ్మని బాగా చూసుకో దాంట్లో ఎమ్మెల్యే రోల్ చేయడం జరిగింది. సార్ సార్ గురించి నేను చెప్పాలంటే నేను చిన్నప్పటి నుంచి కూడా సార్ని దగ్గర నుండి చూస్తున్నాను. సార్ సార్కి యాక్చువల్గా నేను యాక్టర్ అని తెలియదు. సడన్గా ఒక మా ఫ్రెండ్ ఒకరు వచ్చి ఇలాగ నాగభూషణ్ గారని ఇలాగ సినిమా తీస్తున్నారు, నువ్వు ఆల్రెడీ ఫీల్డ్లో ఉన్నావు కదా, ఒకసారి కాంటాక్ట్ వెళ్ళు అంటే ఆయన కాంటాక్ట్ వెళ్ళగానే ఏమాత్రం ఆలోచించకుండా నా బయోడేటా చూసి ఎమ్మెల్యే రోల్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఎమ్మెల్యే రోల్ కూడా చాలా మంచి వెయిట్ ఉన్న క్యారెక్టర్ నాకు ఇచ్చినందుకు నిజంగా నాగభూషణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా నేను నా ఓన్గా సుమారు ఒక ముప్పై ఐదు షార్ట్ ఫిల్మ్స్గా హీరో రోల్ చేసి ఉన్నాను, own short films and own డైరెక్షన్తో. ఈ టీంలో నేను చూసింది ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా చాలా ఉత్సాహంగా రానున్న రోజుల్లో మంచి యాక్టర్ అవ్వాలనే ఒక సదుద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఫీల్డ్లో వర్క్ చేసిన ప్రతి ఒక్క ఆర్టిస్టు కూడా మంచిగా యాక్ట్ చేశారు. నాగభూషణ్ గారి విషయంలో వచ్చేసరికి ఆయనకున్న పట్టుదల నిజంగా సినిమా వన్ ఇయర్ కూడా కంప్లీట్ అవ్వకముందే షూట్ పూర్తి చేసుకోవడం, దాంతోపాటు హైదరాబాద్లో కాంట్రాక్ట్ సంపాదించడం. ఈ రోజుల్లో సినిమా రిలీజ్ చేయడం అంటే మీ మీడియా మిత్రులు తెలియదేం లేదు. ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్స్ చాలా వచ్చేసాయి, కానీ థియేటర్ రిలీజ్ చేయాలనే ఒక పట్టుదల ఆయనలో రావడం, దానికి తోడు ఆయన దైవ సంకల్పం అవనియండి. నిజంగా ఇలాంటి వ్యక్తులు కానీ పెద్ద పెద్ద డైరెక్టర్ పొజిషన్లోకి వెళ్తే చాలామంది చాలామంది ఆర్టిస్టులు ఎయిమ్స్ అనేవి కన్ఫామ్గా ఫుల్ఫిల్ అవుతాయని మేము దృఢంగా నమ్ముతున్నాం. అదేవిధంగా మీడియా మిత్రులందరినీ కోరుకుంది ఏంటంటే ఈ యొక్క ఏదైతే ఈ ప్రెస్ మీట్లో జరిగిందో ఈ అమ్మని బాగా చూసుకో పోస్టర్ లాంచ్ అవనియండి, ఈవెంట్ అవనియండి, మీ యొక్క దాంట్లో ప్రచురించడం ద్వారా ఒక చిన్న సినిమాను మీరు అందరూ ఎంకరేజ్ చేసే వాళ్ళు అవుతారు. నిజంగా మీ తోడు లేకపోతే ఏదీ లేదో. చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా మీడియా మిత్రులు తలుచుకుంటే దాన్ని పైకైనా తీసుకెళ్ళగలరు, కిందకైనా దించగలరు. అమ్మను బాగా చూసుకో కాన్సెప్ట్ మెయిన్ ఏంటంటే అమ్మ గురించి, దైవత్వం గురించి, ఎంటర్టైన్మెంట్ బ్లాగ్స్ మీకు ఇందులో మొత్తం అన్ని జోనల్స్ కూడా కనబడుతుంటాయి. ఇటు ఎంటర్టైన్మెంట్ సాంగ్స్ అవనియండి, కామెడీ అవనియండి, అమ్మవారికి సంబంధించిన దైవత్వం అవనియండి, ప్రతిదీ కూడా క్షుణ్ణంగా వివరిస్తూ ఆయన ఓన్గా పాటలు ఆయనే రాశారు, ఓన్గా లిరిక్స్ ఆయనే, డైలాగ్స్ ఆయనే, story, screenplay, direction, producer మొత్తం ఆయనే, హీరో కూడా ఆయనే. కానీ ఇవన్నీ చేయాలంటే మనం ఒక దగ్గర చూసాం, తమిళనాడులో యాంటోనీ గారిని చూసాం, మన తెలుగులో ఇతన్ని చూస్తున్నాను నేను. కన్ఫామ్గా రానున్న రోజుల్లో ఇతను పెద్ద డైరెక్టర్ అవుతారు, ఈయన దర్శకత్వంలో మేము నటులు అవుతామని ఎటువంటి సందేహం లేదు. రానున్న రోజుల్లో మంచి మంచి పాత్రలతో మీ ముందుకు వస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీడియా మిత్రులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you very much.